రైట్, మరొక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఇవాళ మహబూబ్ నగర్లో ప్రధాని మోడీ పర్యటించనున్నారు. మధ్యాహ్నం ఒకటి ముప్పై గంటలకి మోడీ శంషాబాద్ రానున్నారు. మధ్యాహ్నం రెండు ఐదు గంటలకు మహబూబ్ నగర్కు చేరుకుంటారు. ఇవాళ మహబూబ్ నగర్లో నిర్వహించనున్న బీజేపీ సమరభేరి సభలో మోడీ ప్రసంగించనున్నారు. అక్కడి నుంచి telangana లో ఎన్నికల శంఖారావాన్ని పూరించనున్నారు మోడీ. సాయంత్రం నాలుగు నలభై ఐదు ఢిల్లీకి మోడీ తిరుగు ప్రయాణం అవుతారు. ఇవాళ మహబూబ్ నగర్లో ప్రధాని మోడీ పర్యటించనున్నారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి సాగర్ అందిస్తారు. సాగర్.
రైట్ సోనియా, ఈ రోజు telangana కు ప్రధాని మోడీ వస్తున్నారు, telangana లో పర్యటించుతున్నారు. అయితే ఉమ్మడి mahabubnagar జిల్లాకు సంబంధించి mahabubnagar భూత్పూర్ లో ఆయన అయితే ఈ రోజు భారీ బహిరంగ సభ అయితే ఏర్పాటు చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. భారీ బహిరంగ సభలో పాల్గొని అక్కడ ప్రసంగించే అవకాశం కనిపిస్తుంది. అయితే మొదటగా మోడీ అక్కడ పలు అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించనున్నారు. అయితే ప్రధాని మోడీ పర్యటనలో దాదాపుగా కూడా స్వల్ప మార్పులు చేసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. హైదరాబాద్ లో చేయాల్సిన శంకుస్థాపనలన్నీ కూడా మహబూబ్ నగర్ కి మార్పు చేశారు. గతంలో అయితే బేగంపేట ఎయిర్పోర్ట్ కాకుండా ప్రత్యేక విమానంలో శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో మోడీ ల్యాండ్ అవుతారు. అక్కడి నుంచి మధ్యాహ్నం ఒకటి గంటల ముప్పై నిమిషాలకు శంషాబాద్ ఎయిర్పోర్ట్ కు మోడీ చేరుకుంటారు. అక్కడి నుంచి ఒకటి ముప్పై ఐదు నిమిషాలకు ఎయిర్పోర్ట్ నుండి హెలికాప్టర్ లో మహబూబ్ నగర్ కి బయలుదేరుతారు. మొత్తానికి రెండు రెండు పది మహబూబ్ నగర్ చేరుకున్న మోడీ రెండు గంటల పదిహేను నిమిషాల నుండి రెండు గంటల యాభై నిమిషాల వరకు కూడా అభివృద్ధి కార్యక్రమాల్లో శంకుస్థాపన, ప్రారంభోత్సవాలు నిర్వహిస్తారు. ఈ ఈ శంకుస్థాపనలో భాగంగా ఆ జాతీయ రహదారులు, రైళ్ల మార్గులు, రైళ్ల మార్గాలు, సహజ వాయువు, పెట్రోలియం, ఉన్నత విద్యలకు సంబంధించి దాదాపు పదమూడు వేల ఐదు వందల కోట్లకు పైగా కూడా ఆయన ఆ శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు అయితే చేసే పరిస్థితి ఉంది. అయితే మూడు గంటల నుండి కూడా నాలుగు గంటల వరకు కూడా బహిరంగ సభలో పాల్గొంటారు. నాలుగు గంటల పది నిమిషాలకు తిరిగి మహబూబ్నగర్ నుండి ప్రత్యేక హెలికాప్టర్ లో తిరిగి శంషాబాద్ కు చేరుకుంటారు. నాలుగు గంటల యాభై నిమిషాలకు శంషాబాద్ చేరుకున్న తర్వాత అక్కడ నుంచి ప్రత్యేక విమానంలో ఢిల్లీ అయితే తిరిగి ప్రయాణం అవుతారు. అయితే దాదాపుగా కూడా మధ్యాహ్నం మూడు గంటలకు బీజేపీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న సమరభేరి సభలో దాదాపుగా ఇప్పటికీ ఇప్పటి వరకు అన్ని ఏర్పాట్లను అయితే పూర్తి చేశారు. దాదాపుగా నేషనల్ సెక్యూరిటీ ఇటు telangana పోలీస్ సిబ్బంది కూడా అంతా కూడా అన్ని ఏర్పాట్లను పూర్తి చేసిన పరిస్థితి కనిపిస్తుంది. చుట్టుపక్కల కూడా దాదాపుగా కూడా ఆ కొన్ని మార్గాల్లో అయితే ఆంక్షలు విధిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. mahabubnagar లో mahabubnagar సంబంధించి ఐదు ఆరు కిలోమీటర్ల మేర కూడా ఆంక్షలు అయితే నిర్వహించారు. దాదాపుగా మోడీ ఏర్పాటు చేసిన సభలో ఇప్పటికే ఇక్కడున్న నాయకులంతా కూడా అన్ని ఏర్పాట్లు చేశారు. ఒకవేళ వర్షం కురిచినా కూడా జపాన్ టెక్నాలజీతోన ఉన్న కవర్లను అయితే వేశారు, పైన టెంట్ లాగా వేశారు. దాదాపుగా కూడా వర్షం పడినా కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఏర్పాట్లు అయితే చేశారు. దాదాపుగా ఒక లక్ష యాభై వేల నుంచి కూడా రెండు లక్షల వరకు కూడా జన ప్రజలనైతే సమీకరిస్తున్న పరిస్థితి బీజేపీ నాయకుల కన్నా. అయితే ఇక్కడ ఈ సభలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దేనిపై చర్చించారు చర్చిస్తారనే దానిపైన కూడా బీజేపీ నాయకుల్లో కొద్దిగా ఉత్సాహం అయితే ఉంది. దాదాపుగా కూడా ఈ సభలో ప్రధాని మోదీ నాయకత్వంలో చాలా వరకు కూడా బీజేపీలోకి చేరికలు ఉంటాయంటూ కూడా బీజేపీ నాయకులు తెలుపుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అంతేకాకుండా బీజేపీ బీజేపీ నాయకులు ఇప్పటికే పాలమూరు గతంలో కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రెండు సార్లు సభ నిర్వహించారు ఇక్కడే. తర్వాత మూడోసారి కూడా ఇప్పుడు మళ్ళీ భూత్పూర్ భూత్పూర్ దగ్గర సభ నిర్వహిస్తున్నారు. అయితే ఈసారి కూడా ఇక్కడ నుంచే పాలమూరు నుంచే ఎన్నికల శంఖారావం పూరించే యోచన కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. Sonia.
Right, thank you Sagar, thanks for the information.